దశరథుడు అశ్వమేధ యాగము చేశాడు, Putrakameshti యాగము చేశాడు. ఈ రెండు యాగాలు ఒకదాని వెంట ఒకటి చేశాడు. ఈ రెండు యాగాలు ఎందుకు చేశాడు? రావణాసురుడు ఎలాంటి వాడు? వాడికి అంత శక్తి ఎలా వచ్చింది? అంత శక్తిమంతుడు మానవుని చేతిలో ఎలా మరణించాడు? ఈ విషయాలు మనం తెలుసుకోవాలి. శ్రీరాముడు భూలోకంలో అవతరించిన శ్రీ మహావిష్ణువు. తాను ఎన్ని కష్టాలు పడినా ధర్మ మార్గం విడువలేదు. ధర్మము అంటే ఇలా ఉండాలి అని తూచ తప్పకుండా ఆచరించి చూపించిన ఒకే ఒక్కడు శ్రీరాముడు. అందుకే ఈ భూమండలంలో పర్వతాలు, నదులు ఉన్నంత కాలము Ramayana కథను జనులు కీర్తిస్తూ ఉంటారని బ్రహ్మదేవుడు వాల్మీకితో అన్నాడు. అయితే ఈ రోజు మనం రామావతారం ఇందలి రహస్యాలు తెలుసుకోవాలి. దశరథ మహారాజు సంతాన ప్రాప్తికి అశ్వమేధయాగము, పుత్రప్రాప్తికి Putrakameshti యాగము చేశాడు. కోసల దేశపు మహారాజు దశరథుడు. ఈయనకు అన్ని సౌకర్యాలు, ఐశ్వర్యాలున్నాయి. కానీ సంతానం లేదు. సంతానం కోసం అశ్వమేధయాగం చేయాలనుకున్నాడు. వెంటనే పురోహితులు, గురువులచే సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. మనసులో మాట చెప్పాడు. వారంతా తదాస్తు అన్నారు. సరయూ నదికి ఉత్తర తీరంలో యజ్ఞవేదిక సిద్ధమైంది. మంత్రి సారథి అయిన సుమంత్రుడు ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానించమన్నాడు. దశరథుడు ఋష్యశృంగుని ఆహ్వానించాడు. ఋష్యశృంగుడు విభాండక మహర్షి కుమారుడు, నిష్ఠాగరిష్ఠుడు. అతడు ఎక్కడ ఉంటే అక్కడ వానలు బాగా కురుస్తాయి. శాస్త్ర ప్రకారం 3 రోజుల పాటు అశ్వమేధ యాగం చేశాడు. తరువాత పుత్రుల ప్రాప్తి కోసం Putrakameshti యాగం జరిపించాడు. ఈ క్రతువులు నిర్వహించే బాధ్యతను ఋష్యశృంగునిపైనే ఉంచాడు దశరథుడు. హవిస్సులు అందుకోవడానికి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు యజ్ఞశాలలో ప్రత్యక్షమయ్యారు. అదే సమయంలో దేవతలందరూ బ్రహ్మ వద్దకు చేరి తమ గోడును చెప్పుకున్నారు. రావణాసురుడు బ్రహ్మవర ప్రభావముచే విర్రవీగుతున్నాడు, చిత్రహింసలు పెడుతున్నాడు, ముల్లోకాలను బాధిస్తున్నాడు, ఇంద్రుణ్ణి సైతం రాజ్యభ్రష్టుణ్ణి చేయాలని సంకల్పించాడు. అతని దుండగాలకు అంతే లేదు. ఋషులను, గంధర్వులను గజగజలాడిస్తున్నాడు. సూర్యచంద్రులు, వాయువు భయపడి తమ గతులు తప్పుతున్నారు. దీనికి పరిష్కారము మీరే చెప్పాలని బ్రహ్మదేవుని వేడుకున్నారు దేవతలంతా. బ్రహ్మ దేవతలతో ఇలా అన్నాడు: రావణుడు యక్ష గంధర్వ దేవ దానవులచే మరణం లేకుండా నన్ను వరం కోరాడు. మానవులంటే అతనికి చులకన భావం. అందుకే మానవుల గూర్చి ప్రస్తావించలేదు. కాబట్టి మానవుని చేతిలోనే రావణుని మరణం ఉన్నదని బ్రహ్మ అన్నాడు. ఇంతలో శ్రీ మహావిష్ణువు శంఖ చక్ర గదాధారి అయి వచ్చాడు. ఆ దేవదేవుణ్ణి దేవతలంతా స్తుతించారు. వరగర్వం చేత విర్రవీగుతున్న రావణుని సంహరించడానికి మానవుడిగా అవతరించమని అభ్యర్థించారు. దశరథ మహారాజు గారి ముగ్గురు భార్యలకు నాలుగు రూపాలలో పుత్రుడవు కమ్మని ప్రాధేయపడ్డారు. దేవదేవుడు అభయం ఇచ్చాడు. ఆశ్రిత వత్సలుడు విష్ణువు దేవతల పూజలందుకొని అంతర్ధానమయ్యాడు. దశరథుడు పుత్రకామేష్టిని నిర్వహిస్తున్నాడు. యజ్ఞకుండం నుంచి గొప్ప తేజస్సుతో ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించాడు. అతడు బ్రహ్మ పంపగా వచ్చినవాడు. చేతిలో బంగారు పాత్ర, వెండి మూత, అందులో దివ్య పాయసం. ఆ పాయసాన్ని దశరథునికందించాడు. ఈ పాయసం సంపదలనిస్తుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది, అన్నిటినీ మించి సంతానాన్ని ప్రసాదిస్తుంది. పేదవానికి పెన్నిధి దొరికినట్లయింది. దశరథుని మనస్సు ఆనంద తాండవం చేసింది. దివ్య పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయికి పంచాడు. సంవత్సర కాలం గడిచింది. చైత్ర శుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు, దశమి నాడు కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్త విన్న అయోధ్య ఆనంద సంద్రంలో తేలియాడింది. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు శుక్లపక్ష చంద్రునిలా దినదినము పెరుగుతున్నారు. వేద శాస్త్రాలను అభ్యసించారు. విలువిద్యలో నైపుణ్యం సంపాదించారు. రాముడు చిన్ననాటి నుండి ఎల్లవేళలా తండ్రి సేవలో నిమగ్నమయ్యేవాడు. లక్ష్మణుడు అన్న సేవే మిన్నగా భావించేవాడు. భరత శత్రుఘ్నులు అన్యోన్య ప్రేమాభిమానాలతో మెలిగేవారు. ఇలా ఒకరంటే ఒకరు ప్రాణ సమానముగా ఉన్నారు. ఇంకా ఉంది, మళ్ళీ కలుసుకుందాం. సెలవు.